Visakha జిల్లా గాజువాక కుర్బానపాల జంక్షన్ వద్ద బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బహుజన ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు BSP Andhra Pradesh incharge Ramji Gautam, Andhra Pradesh coordinator Purnachandrarao పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే నిలుపుదల చేయాలన్నారు. స్టీల్ ప్లాంట్ను సేల్లో విలీనం చేసి ఇనుప ఖనిజ గనులు కేటాయించి నిర్వాసితులకు శాశ్వత ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నారు. వెంటనే స్టీల్ ప్లాంట్ ఉద్యోగులపై కేంద్ర ప్రభుత్వం యాజమాన్యం యొక్క వేధింపుల నిలుపుదల చేయాలని కోరారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన స్టీల్ ప్లాంట్ అంశంపై మౌనంగా ఉండిపోవడం బాధాకరమన్నారు. ఇది స్టీల్ ప్లాంట్ సమస్య కాదు అని ఉత్తరాంధ్ర ప్రజల సమస్య అన్నారు. రాజకీయ పార్టీలకు అతీతంగా అఖిలపక్ష యూనియన్ నాయకులు, ఉత్తరాంధ్ర ప్రజలందరూ కలిసి స్టీల్ ప్లాంట్ను కాపాడుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష యూనియన్ నాయకులు, బీఎస్పీ రాష్ట్ర నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, మేధావులు పాల్గొన్నారు.
Vizag Steel Plant, because this is the Andhra Hakku and Visakha, and because of the history, lots of struggle was did by the Andhra Pradesh people. That time 32 students died, some person died, and approximate 16,000 villagers, family members, they provide 27,000 acre land for to establish this Vizag plant. And that time approximate 8,000 get some jobs, but 8,000 family is still waiting for the to get the job in the Vizag Steel plant. Now government want to sell it. This is not right of the government, because this is land of the villagers. The first right is on that steel plant is a right is villagers and Andhra Pradesh people. The Andhra Pradesh people, they don't want to sell it. During that time agitation, 7 member of parliament, they resigned from the membership, and 60 member of Legislative Assembly, they resigned from the membership. Then government get some attention to establish it. Now I am requesting to this new government, central government, don't sell the Vizag Steel Plant, because of this Vizag Steel Plant is a hakku for the Andhra Pradesh and hukku for the Vizag, Visakhapatnam. And also approximately 5 lakh families, they are directly and indirectly depend on the Vizag Steel Plant. If you will sell it, then the 5 lakh people will be jobless. So 100% the plant workers and unions and my Bahujan Samaj Party teams, का जो वॉइस है, I will raise in the parliament. Okay, definitely we will. Today we form the joint action committee to save our Vizag Steel Plant, and that committee, the chairman is my Ramana Murthy and convener is my ex-MLA Lucky Raja Rao ji. Then now the movement will start in all over the state to save our Vizag Steel Plant. So now things will express by my state coordinator, हमारे पूर्ण चंद्र राव जी, BSP DGP थे, वो बताएंगे। Thank you.
ప్రత్యేక ప్యాకేజీ మిస్ అయిపోయారు. ఈ ఉత్తరాంధ్రకి మన రైల్వే జోన్ తెస్తామన్నారు, అది చేత కాలేదు. ఇక్కడ కృష్ణపట్నం పోర్టు గద్దలాగా ఎత్తుకుపోతుంటే అదాని మరి జగన్మోహన్ రెడ్డి అప్పచెప్పాడు. గంగవరం పోర్టును జగన్మోహన్ రెడ్డి అప్పచెప్పాడు. రేపు రామాయపట్నం పోర్టు కూడా అదానీకి అప్పచెప్పడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలుస్తుంది. అట్లనే కాకుండా ఈ జిందాల్ శ్రీకాకుళంలోని మూలాపేట పోర్టును కూడా కొనటానికి సిద్ధమయ్యాడు, ఈ ప్రభుత్వం అప్పచెప్పడానికి సిద్ధమని తెలుస్తుంది. ఏమిటండి ఇది? వీళ్ళు ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి? అదానీల కోసం, జిందాల్ కోసమా? ఆ జిందాలు సంబంధించిన ఒక కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేశారు, ఇతర అధికారులను సస్పెండ్ చేశారు, అందులో మరి అరెస్టులు కూడా చేశారు. అరెస్ట్కి కారణం ఎవరు? సజ్జన్ జిందాల్. ఎవరి ఆదేశాల మీద సజ్జన్ జిందాల్ పెట్టిన కేసుని పోలీస్ అధికారులు చేశారని చెప్తున్నారు? జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ మీద చర్యలు ఉండవు. అంటే జిందాల్ ఇన్వాల్వ్ అయినప్పుడే నేను అనుకున్నా ఈ కేసులో ఏం కాదు. ఇక్కడ అదానీ ముడుపులు ఇచ్చాడు అనగానే రెండు పార్టీలు అటు టీడీపీ ఇటు వైసీపీ గమ్మునుంటాయి అనుకున్నా, అదే జరుగుతుంది. ఈ రోజున పేపర్లో ఎక్కడా కూడా అదానీ పాత్ర ఎవరు చర్చించట్లే. ఈ రోజున ఒకే ఒక పత్రికలో చూసే దమ్మున్న ఎడిటర్ ఒక్కడే రాశాడు ఈ రోజున. ఏమిటి? ఒకటే ఒకటి, ఈ 3,000 కోట్లు కట్టాల్సి వస్తుంది కాబట్టి సంశయిస్తున్నాడా చంద్రబాబు, అది కరెక్ట్ కాదు, ఎలా అయినా సరే దీన్ని అడ్డుకోవాలనేటువంటి దృష్టితో రాసిన ఒకే ఒక దమ్మున్న ఎడిటర్ని చూసా ఈ రాష్ట్రంలో. అసలు ఈ రాష్ట్రం అసలు సమస్యలను పట్టించుకోకుండా ఏవేవో వాటి మీద ఏదో ఏమంటారు వాటిని, డ్రోన్స్ ఎగరేయటం, డ్రోన్స్ వల్ల మన దేశం అభివృద్ధి చెందుతుంది, రకరకాలు. ఓ పక్కన అమరావతిలో 15,000 కోట్లు లోన్ తెచ్చుకుని అమరావతిని అభివృద్ధి చేయడానికి చూస్తున్నారు. ఈ అమరావతి కోతవేటు దూరంలో ఉన్నటువంటి ఎడవల్లి గ్రామంలో దళితుల భూమి 416 ఎకరాలు స్వాధీనం చేసుకుంటుంది ఈ ప్రభుత్వం. దళితులకు 3 ఎకరాల భూమి ఇవ్వరా అని చెప్పి మేము అడుగుతుంటే వాళ్ళకి ఇచ్చిన భూములు లాక్కుంటున్నారు.
గ్రానైట్ పడిందని. ఆ గ్రానైట్ లీజు దళితులకే వచ్చు కదా. చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు, 20-30 కల్లా ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క పారిశ్రామికవేత్త అంటున్నాడు. మొన్నప్పుడు ఆ ఎడవల్లి గ్రామంలో 120 కుటుంబాల్లో 120 పారిశ్రామికవేత్తల్ని గ్రానైట్ వ్యాపారం చేయొచ్చు కదా. అలా కాకుండా రెండు పాలక కులాలకు చెందిన వాళ్లే ఆ గ్రానైట్ భూముల్ని దోచుకోవటానికి ప్రభుత్వం సహకరిస్తుంది. అందువలన వాళ్ళకి ముడుపులు అందుతున్నాయి. ఈ రోజున ఉన్నట్టు ఖనిజ సంపద అంతా రేపు బాక్సైట్ కూడా, మన విశాఖ ఏజెన్సీలో బాక్సైట్ కూడా ట్రైబల్స్ కి వాళ్ళు ఇచ్చినట్లయితేనే, వాటా ఇచ్చినట్లయితేనే, అమరావతి రైతులకు ఎట్లయితే ఎకరానికి 1400 గజాలు ఇచ్చారో, ప్రతి సంవత్సరం 30,000 రూపాయలు ఎలా అయితే ఇస్తున్నారో అదే మాదిరిగా మీరు ఎక్కడ ల్యాండ్ తీసుకున్నా భూమి ఇచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వాటా పరిశ్రమల్లో మనం కోరినప్పుడే ఈ పరిశ్రమలు ఎట్లా అన్యాక్రాంతంగా, ఈ భూమి అన్యాక్రాంతంగా ఉంటాయి. ఈ రోజున ఇక్కడ 22,000 ఎకరాలు ఇచ్చినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 1400 గజాలు చొప్పున స్థలం ఇవ్వమనండి. అదానీ ఇస్తాడా, మోడీ ఇస్తాడా, చంద్రబాబు ఇస్తాడా, నిర్ణయించుకోమనండి. అప్పుడే ఆ దానికి ఉద్యమిస్తేనే వీళ్ళ ఆటలు కట్ అవుతాయి. ఇదే ఇలాంటి పరిస్థితి కేరళ లాంటి రాష్ట్రంలో జరగదు. ఇలాంటి పరిస్థితి మాయావతి ఏలినటువంటి ఉత్తరప్రదేశ్లో జరగలే. అక్కడ దళితులకు ఆమె 3 ఎకరాల భూమి ఇచ్చింది. మొత్తం ఎంప్లాయ్మెంట్ అంతా పబ్లిక్ ఎంప్లాయ్మెంట్, పబ్లిక్ మన ప్రజల కోసం చేసింది. ఇక్కడంతా ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్. రేపు పొద్దున మీకు తెలుసు, గంగవరం పోర్టులో లోకల్ ఉద్యోగస్తులను అందరినీ తీస్తారు, అందరూ బయట వాళ్ళే. రేపు పొద్దున స్టీల్ ప్లాంట్ వెళ్తే స్టీల్ ప్లాంట్ లో అందరూ బయట వాళ్ళే ఉంటారు. ఇక్కడ ఎవరు వీళ్ళని ఒక్కళ్ళు కూడా ఎంటర్ కానివ్వరు. ఇక్కడ చీఫ్ మినిస్టర్ కూడా బయట నిలబెడతారు ఈ గేటు పక్కనే. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ అక్కడ కాకినాడ పోర్టులో బయట నిలబెట్టారు. అదే జరుగుతుంది. ఇది ఏ రకమైనటువంటి పాలన ఆలోచించుకోవాలా. మీకు భయం ఉంటే, కేసులు భయం ఉంటే తప్పుకోండి, వేరే వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతారు, దమ్మున్నాడు ముఖ్యమంత్రి అవుతాడు, రాష్ట్ర సంపదను పాటిస్తాడు. అంతేగాని కేసులకు భయపడి రేపొద్దున ఈడీ ఏం చేస్తుందో నా మీద, నన్ను మళ్ళీ లోపల పెడతారనే భయంతో ఎందుకు ఈ రాజకీయాలు, ఎవరి కోసం ఈ రాజకీయాలు? ఇది ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అటు రెండు పార్టీలు, అటు వైసీపీ ఇటు టీడీపీ, ఈ రెండు పార్టీల వల నుంచి మనం బయటకు గనక తప్పుకోకపోతే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. మరింత నాశనం, మనం అంతా భిక్షగాళ్లుగా తయారవుతాం. వీళ్ళంతా ఇక్కడ అదాని ఇక్కడ నడుపుకుంటా ఉంటే.